నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను మీ ప్రియాంకారావు హైదరాబాద్లో ఒకప్పుడు అంటే ఒక ఇరవై ఏళ్ళ క్రితం అంత రాళ్ళు చాలా తక్కువ ఖరీదుకి ఇక్కడ భూములు అనేవి వచ్చాయి అంటే ఈ సిటీలో కానీ ఎప్పుడైతే కంపెనీస్ రావడం స్టార్ట్ అయిందో ఐటీ హబ్గా ఎప్పుడైతే ఎదగడం స్టార్ట్ అయిందో అక్కడ నుండి భూమి విలువ అనేది అమాంతం పెరిగింది అంటే రియల్ ఎస్టేట్ అనేది పెరిగిపోయింది ఇప్పుడు కూడా అదే తారాస్థాయిలో ఉంది మరి ఇప్పుడు వైజాగ్ విషయానికి చూసుకుంటే ఆల్రెడీ వైజాగ్ అనేది కాస్ట్లీ ఏరియా బట్ ఇప్పుడు అక్కడికి కొన్ని లక్షల కోట్ల పెట్టుబడులు వస్తున్నాయి కాబట్టి మరి అక్కడ రియల్ ఎస్టేట్ రంగం ఎలా ఉండబోతుంది ఏ ఏరియాలో ఇల్లు కొనుక్కుంటే మంచిది ముందుగా మనం అక్కడ స్టాండర్డ్గా ఉండడం కోసం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం దీని గురించి మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు రియల్టర్ ఆక్సిజన్ ఫౌండర్ అండ్ సీఈఓ లెజెండరీ అవార్డ్ విన్నర్ ఫ్రెడెక్స్ స్పీకర్ డాక్టర్ నంది రామేశ్వరరావు గారు మరి ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్కారం సార్ నమస్కారం సార్ వైజాగ్ ఇప్పుడు ఐటి హబ్ గా మారిపోతుంది మరి ఈ టైంలో అక్కడ ల్యాండ్స్ వాల్యూ ఎలా ఉండబోతున్నాయి ఎక్కడ ల్యాండ్ కొనుక్కుంటే మంచిది అంటారు చాలా నాకు ఆనందంగా ఉంటుంది పెరిగాను కేంద్ర విద్యాలయాలో చదువుకొని తర్వాత నైన్టీన్ నైన్టీలో హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయాను థర్టీ ఫైవ్ ఇయర్స్ నేను ఆంధ్ర కానీ ఇక్కడ ములికే అయిపోయాను తెలంగాణలో ములికే అంటారు అంటే నేను వైజాగ్ కంట ఇక్కడే ఎక్కువగా సంవత్సరాలు ఉన్నాను అయితే మనం అన్ఫార్చునేట్గా విడిపోయి కానీ తెలుగు రాష్ట్రాల్లో రెండు కలిసి ఉంటే డిఫరెంట్గా ఉండేది మన గేమ్ కాన్ దాదా రఫ్ అన్నట్టు ఉంటుంది సో ఇప్పుడు నువ్వు అడిగిన ప్రశ్నకి స్వీట్ షాప్కి వెళ్ళి ఏ స్వీట్ కొంటే బాగుంటుంది అడిగితే ఏం చెప్తాడు ఇక్కడ పెట్టి ఇది బాగోదు ఇది మూడు రోజులు నాలుగు రోజులు అట్లా ఉంటుంది కదా సో అదే రియల్ ఎస్టేట్ లో ఎక్కడ పెట్టినా బంగారమే గోల్డ్ మైన్ కాకపోతే కొన్ని ఏరియాల్లో ఆ లొకేషన్ డెవలప్మెంట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బట్టి కొద్దిగా ఎక్కువ అప్రిషియేషన్ వస్తుంది ఇప్పుడు మనం వైజాగ్ గురించి మాట్లాడుతున్నాం ఆంధ్రలో పాట వైజాగ్ ఎప్పుడు ఈ రాజకీయాలకు భిన్నంగా రష్యన్ వైజాగ్ ఎప్పుడు కూడా కన్సిస్టెంట్ పెరుగుతూనే ఉంది మీరు తెలుసు లేదో కాస్ట్ ఆఫ్ లివింగ్ హైదరాబాద్ కంటే వైజాగ్లో ఎక్కువ చాలామంది అది క్యాపిటల్ కాదు కదా కానీ వైజాగ్లో రేట్ ఏంటంటే కాస్మోపాలిటీ అన్ని రకాలు ఈస్టర్న్ హెవెల్ కమాండ్ పెద్ద పెద్ద గవర్నమెంట్ సెక్టర్స్ అన్నీ అక్కడే ఉన్నాయి స్టీల్ ప్లాంట్ కానీ పోర్ట్ కానీ డాక్యార్డ్ కానీ ఎన్ఎస్ఎల్ కానీ ఆర్మీ బేస్ కానీ ఇవన్నీ కూడా మనకు లేవు సి సీటు ఎయిర్ అన్నీ ఉన్నాయి వైజాగ్ ఇక్కడ లేవు అందుకని ఆర్టిఫిషియల్ సి మన సీఎం ట్రై థర్టీ ఫార్టీ ఏకర్స్ది సో నేనేం చెప్తానంటే వైజాగ్లో ఇప్పుడు కూడా కన్సెస్ట్ ఒకప్పుడు వైజాగ్ మొత్తం తిరగాలంటే గంట రెండు గంటలు చాలు ఒక ఫైవ్ టు టెన్ కిలోమీటర్ డయామీటర్ ఉంటుంది ఇప్పుడు అలా ఇది కూడా ఇప్పుడు హైదరాబాద్ ఎలాగైతే ఒక పక్క సీ ఉంది కూడా పెరగదు ఇప్పుడు ఇంకో పక్క పెరుగుతూనే ఉంది ఇప్పుడు వైజాగ్ అంటే జనరల్ మీకు తెలిసి అందరికీ జగదాంబస్ సెంటర్ జగదాంబ సినిమాల్లో చూస్తాం జగదాంబస్ సెంటర్ మెయిన్ హబ్ కమర్షియల్ హై స్ట్రీట్ అంట అక్కడి వస్తే మీకు డాబా గార్డెన్స్ కాన్వెంట్ జంక్షన్ దాని తర్వాత జ్ఞానాపురం కంచర్పాలెం మర్రిపాలెం ఎన్నటి కొత్త రోడ్డు గొప్ప పెందుర్తి వేపగుంట కొత్తవలస ఇంకా అట్లా వెళ్ళిపోతుంది అంతవరకు వెంచర్స్ వెళ్ళిపోయినాయి సో అట్లానే తగరి పులస భీమిలు వెళ్ళే సో ఇవిడేమవుతుందంటే ఎప్పటికీ పెరిగేది ఏంటి ప్రపంచంలో ఎప్పటికీ పెరుగుతుంది పెరిగేది ఏంటి పాపులేషన్ నువ్వు చిన్నప్పుడు వంద కోట్లు ఉంటే నూట యాభై కోట్లు అయింది ఇరవై పెరిగింది కదా కానీ భూమి అంతే ఉంది ఎప్పటికీ పెరగదో భూమి ముప్పై సంవత్సరాలకు ముందేదో మీ చిన్నప్పుడు మీ చిన్న ఎంత ఇప్పుడు కూడా అంతే ఉంది భూమి కానీ ఏం పెరిగింది పాపులేషన్ పెరిగి నెంబర్ వన్ అమ్కేసెస్ ఏనాయి సో పాపులేషన్ పెరిగినందుకు కొన్ని డిమాండ్ ఎక్కువైపోయింది న్యాచురల్ లా ఏంటంటే వన్ డిమాండ్ ఇస్ మోర్ సప్లై ఇస్ లెస్ రేట్స్ ఆర్ ఇంక్రీజ్ వెన్ సప్లై ఇస్ మోర్ డిమాండ్ ఈజ్ లెస్ రేట్స్ ఆర్ డిక్రీజ్ అంతే కదా సో ఇక్కడ వైజాగ్ వరకు స్టేబుల్ మార్కెట్ అంటారు వైజాగ్ ఎప్పుడు పడిపోలేదు అలాగే జంప్ అయిపోలేదు మీకు అర్థమైందా సో అది ఇంపార్టెంట్ మనకి ఇక్కడ ఎండలు ఎక్కువ ఉంటాయి చలి ఎక్కువ ఉంటుంది వైజాగ్లో రెండు తక్కువ అంటే హ్యూమిడిటీ ఉంటుంది అక్కడ ఒక ఐదు నిమిషాలు బయటకు కారు నుండి మొత్తం ధరిసిపోతాయి బట్టలు అంటే తేమ ఉంటారు గాలిలో తేమ మన గాలి ఫ్రెష్గా ఉంటుంది హైదరాబాద్లో అది ఒక అడ్వాంటేజ్ సో రెండోది అక్కడ కాస్మో నుండి అన్ని రాష్ట్రాల నుండి మనుషులు ఉంటారు మన దగ్గర కూడా ఉంటారు వైజాగ్ పెద్ద పెద్ద హెచ్ హెచ్పిసిఎల్ బిహెచ్పివి ఇండియన్ ఆయిల్ భారత్ పెట్రోలియం రైల్వే అన్నీ కూడా పెద్ద పెద్ద ఉన్నాయి అది ఒక అడ్వాంటేజ్ సో దానివల్ల అన్ని రకాల కల్చర్ అన్ని రకాల రకాల మతాలు శాలరీ టెన్ థౌసండ్ నుండి లక్ష పది లక్షల సంపాదించే వాళ్ళు ఉన్నారు సో రియల్ ఎస్టేట్ వచ్చేసరికి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆయన యాక్చువల్లీ బేసికలీ ఐటీ మ్యాన్ ఇన్ఫా ఐటీకి పెద్ద ప్రాణం పోస్తుందంటే అంటే చంద్రబాబు గారు అని చెప్పిన మిగతా సీఎంస్ కూడా అందరూ చేశారు బట్ సైబరాబాద్ అనేది ఆయన పేరు నిలిచిండిపోయింది ఇప్పటికి కూడా ఫోర్ సిట్ అనేది పెడితే రేవంత్ రెడ్డి గారు దాని నుండి ఆయన పేరు ఉండిపోతుంది ప్రతి మనిషి ఏదో చేయాలనుకుంటారు ఇక్కడికి వచ్చేసరికి లేటెస్ట్ డిస్కషన్లో ఆయన వన్ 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 అండ్ హాఫ్ ఇయర్ ఏదైతే అయిందో టైము ఫిఫ్టీన్ సిక్స్టీన్ మంత్స్లో రకరకాల ఎఫర్ట్స్ పడుతున్నారు అంబానీ అదానీ గూగుల్ మైక్రోసాఫ్ట్ టెస్లా ఈక్వెనిక్స్ ఇవన్నీ కంపెనీలతో యూట్యూబ్ ఫేస్బుక్ అన్నిటితో కూడా మాట్లాడే జరుగుతాయి చాలా వరకు డిస్కషన్లు పాజిటివ్గా ఉన్నాయి కాకపోతే రియాలిటీ మెటీరియలైజ్ అవ్వలేదు ఇప్పుడు లేటెస్ట్గా ఏంటంటే లక్షన్నర కోట్లు సుమారు వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ క్రోర్స్ మనకి ఈ చెప్పబోయే కంపెనీలకి వస్తుంది అంటే కాగ్నిజెంట్ ఉంది గిగాబైట్ ఉంది గూగుల్ ఉంది అట్లా చాలా కంపెనీస్ ఉన్నాయి ఎక్స్వెంచర్ ఉంది ఈ కంపెనీస్ అన్నీ వైజాగ్కి వెళ్ళిపోతున్నాయి మన మళ్ళా లోకేష్ బాబు మొన్న యూఎస్ఏలప్పుడు మినిస్టర్ అవగానే ఇవందరితో మాట్లాడి నుంచి ఈ వైజాగ్ ఈజ్ అ వెరీ గుడ్ ప్లేస్ ఫర్ ఇక్వినిక్స్ అంటే డేటా సెంటర్స్కి చాలా మంచి ప్లేస్ అని ప్రెజెంటేషన్ ప్రజెంటేషన్ ఇచ్చారు పీపీటీ లాట్ ఆఫ్ పీపుల్ అంటే చాలా రాయితీలు అడిగారు అంటే రాయితీయులంటే మేము ఇండస్ట్రీ పెట్టాలంటే మాకు ల్యాండ్ చీప్ గా ఇవ్వండి లేకపోతే లీజ్కి ఇవ్వండి ట్యాక్సేషన్ తీసండి రిజిస్ట్రేషన్ డ్యూటీ తీసుకుంటే వాళ్ళు అప్పుడే వస్తారు ఒకప్పుడు హైదరాబాద్ చూసుకుంటే పోచారం అనే మాట ఎప్పుడైనా విన్నా లేదు విన్నా ఎప్పుడు ఇన్ఫోసిస్ వచ్చాక విన్నాం అంతకుముందు ముందు లేదు ఇరవై సంవత్సరాల ముందు తెలుసా అట్లానే మీకు కొత్తూరు నందిగౌన్ ఎప్పుడైనా ఇప్పుడు వింటున్నాం లాస్ట్ వన్ టూ త్రీ ఇయర్స్లో కానీ అప్పుడు లేదు సో కుక్కడపల్లి ఒక థర్టీ ఇయర్స్ పోతే కక్కడపల్లి కుక్కడపల్లి అది జంగల్లో గడిపోతే ఒక యూనివర్సిటీ ఉంది ఐదు వందలు ఎరుపల్లి ఉంటే ఎవరు కొనుక్కోలేదు ఈరోజు రెండున్నర లక్షలు అయింది సో అదేవిధంగా వైజాగ్లో కూడా వైజాగ్ మెయిన్ సిటీ ఆల్రెడీ డెవలప్ ఉంది సిటీ కూడా పది ఇరవై ముప్పై కిలోమీటర్లు స్ట్రెచ్ అవుతుంది నువ్వు సిటీకి ఎంత దూరం వెళ్తే అంత తక్కువ కాస్ట్ ఉంటుంది గుర్తుపెట్టుకోండి మార్వాడి ఈస్ గుజరాత్ సిద్ధాంతం ఏంటంటే వాళ్ళ ల్యాండ్ కొనడమే కానీ అమ్మరం జనరల్గా ఇంకోటి ఎక్కడికి ఉంటారంటే నాకు నా దగ్గర ఉన్న కానీ నేను ముప్పై వేలు ట్రాన్సాక్షన్ చేశాను చెప్పి ముప్పై వేల మంది లీడర్స్ రఫ్లీ క్లోజ్ టు ట్వంటీ నైన్ థౌజండ్ అయింది ట్రైన్ చేస్తాను ఆనెస్టీ ట్రాన్స్పరెన్సీ ఇంటిగ్రిటీ దానికోసం చాలా అవార్డ్స్ కూడా వచ్చాయి మనం ఎందుకు సో ఇక్కడ ఏమవుతుందంటే రియల్ ఎస్టేట్ పెరగాలంటే ఏముండాలి ఫస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి అది లోపిస్తుంది అందరికీ ఒకప్పుడు ఫస్ట్ టైంలో బాగానే చేశారు ఇంప్లిమెంట్ చేసే గవర్నమెంట్ కొలాబ్స్ అయిపోయింది సెకండ్ గవర్నమెంట్ గత గవర్నమెంట్ ఏముందో మనకు తెలుసు దాని మీద పెద్ద పెట్టాగ్ సో హైదరాబాద్ వైజాగ్ అనేది పదిహేడు సంవత్సరాలకి బ్యాక్ వెళ్ళిపోయిందని రోడ్లు కానీ ఇవన్నీ చూస్తే నాట్ గుడ్ సో ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకపోతే ఏ డెవలప్మెంట్స్ ఉండవు సార్ అంటే ఇంతకుముందు మీరు ఒక మాట అన్నారు వైజాగ్ గురించి ఇప్పుడు హైదరాబాద్ అంటే చుట్టూ ల్యాండ్ ఉంది ఇప్పుడు వైజాగ్ అలా కాదు ఒకవైపు సముద్రం ఉంది కాబట్టి వైపే డెవలప్ అవుతూ ఉంటుంది అని చెప్పేసి అన్నారు మరి ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకుంటే ఎక్కడెక్కడ ల్యాండ్స్ ఫ్రీగా ఉన్నాయి అంటే ఎవరైనా అక్కడికి వెళ్ళి సెటిల్ అవ్వాలి అనుకుంటే వాళ్ళకి ఏ ఏరియాలో ల్యాండ్స్ అవైలబుల్ ఉన్నాయి అంటారు ఇప్పుడు ఒకటి ఏంటంటే వైజాగ్ ఇరవై కిలోమీటర్ దూరం వెళ్ళాలి ముప్పై కిలోమీటర్లు అదే అమరావతి చూసుకున్న అమరావతి క్యాపిటల్ యాక్చర్స్ రోడ్ అని ఉంది అక్కడ గవర్నర్ బంగ్లా హైకోర్టు దాని తర్వాత గవర్నమెంట్ ఆఫీసర్స్ క్వార్టర్స్ గవర్నమెంట్ ఆఫీస్ అన్నీ వస్తున్నాయి అక్కడ అరవై ఐదు డెబ్బై డెబ్బై ఐదు వేలు ఉంది అక్కడ కొనుక్కోలేనారు సిటీ నుండి తుల్లూరు తాడేపల్లి కాజా కొన్ని ఊర్లు ఉన్నాయి మంగళగిరి కాకుండా చెన్నంబూరు నాగార్జునగర్ నాగార్జున నగర్ మంగళగిరి ఇవన్నీ కొద్ది తక్కువ ఉంటాయి ఇప్పుడు ఇప్పుడు అమరావతి విజయవాడ గుంటూరు అనేది టచ్ చేయలేం సో సిటీకి మీకు హోల్డింగ్ కెపాసిటీ టెన్ ఇయర్స్ ఉంటాయి కనుక సిటీకి పదిహేను ఇరవై ముప్పై కిలోమీటర్ దూరం వెళ్ళి సిఆర్డిఏ అప్రూవ్డ్ పదివేలకు పదిహేను వేలకు కొనుక్కోండి అరవై వేలు డెబ్బై వేలు పెడితే పెద్ద అప్రిషియేషన్ ఉండదు ఓకే సో సిటీకి ఎప్పుడు దూరం కొనుక్కుంటే మార్టీ ఏమంటారు అంటే ఎక్కడైతే పవర్ లేదో ఎక్కడైతే రోడ్ లేదో ఎక్కడైతే డ్రైనేజ్ లేదో అక్కడ ఇవ్వండి అంటాడు ఎందుకంటే అక్కడ చాలా తక్కువ ఉంటుంది రేటు ఓకే కొన్ని పది సంవత్సరాలు హోల్డ్ చేసేది ఎక్కువగా మేస్తాడు మనం ఏం చేస్తాం ఇవాళ కొంటాం రేపు కూతురుపిల్లనో కొడుకు అమర్గా మేస్తాం మార్టీ డజంట్ సెల్ మోర్ ది ఓన్లీ బై కొనడమే తెలుసా అమ్మడం చాలా తక్కువ ఆ విధంగా చూసుకుంటే వైజాగ్ ఈజ్ గోయింగ్ టు బి గుడ్ అప్ అండ్ నెక్స్ట్ ఫైవ్ టెన్ ఇయర్స్ ఒక ఫస్ట్ ఫేజ్ వన్ కంప్లీట్ అయితే కనుక ఈవెన్ అమరావతి ఈజ్ గోయింగ్ టు పిక్అప్ కొద్దిగా హోల్డింగ్ కెపాసిటీ ఉండాలి ఓకే రైట్ థ్యాంక్ యూ సో మచ్